హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం JEJIS VLOGS నుంచి పెద్ద వంకాయతో పచ్చడి చేసుకుందాం. కాల్ చేసుకొని పచ్చడి చేసుకుందాం. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేదండి, పొయ్యిలో కాల్ చేసేవాళ్ళు. కట్టెల పొయ్యిలు ఉండేవి కదా, దాంట్లో కాల్చి చేసేవాళ్ళు. మనం ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద చేసుకుందాం. ఒక టమాటా, ఒక వంకాయ కాల్చుకొని చేసుకుందాం. వంకాయని కడిగి తెచ్చుకున్నాం కదా, దీన్ని ఆయిల్ రాసి పొయ్యి మీద పెట్టి కాల్చుకుందాం. ఆయిల్ రాస్తే తొందరగా మగ్గిపోద్ది. పెట్టుకొని మంచిగా కాల్చేసుకుందాం. అట్లాగే ఒక టమాటాని కూడా ఆయిల్ రాసి పెట్టుకుందాం. సిమ్ మీద పెట్టి కాల్చుకుందాం.
పెట్టి కాల్చుకుందాం.
వంకాయని ఇట్లా తిప్పుతా అన్ని వైపులు కాలేటట్టు మంచిగా కాల్చేసుకోవాలి. ఇట్లా కొద్దిసేపు నిల్చోబెట్టి కూడా కాల్చుకోవాలి, ఎందుకంటే మంచిగా ఉడకడానికి. టమాటాని కూడా మధ్య మధ్యలో తిప్పుతుండాలి. వంకాయ మగ్గింది కదండి, మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ఇంకొంచెం ఉడకాలి, అందుకని దీన్ని మజ్జిగ జరుపుకుందాం. టమాటా కూడా మగ్గిందండి, తీసేద్దాం ఇది కూడా. ఇప్పుడు పెచ్చు తీసుకుందాం. కొంచెం వాటర్తో కడిగేసుకోవాలండి, లేదంటే కమురు వాసన వస్తుంది. కొంచెం వేయాలి, అట్లా పట్టి తీసేయడం అంతే. టమాటా కూడా ఒకసారి కడిగేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇది ముచ్చికి తీసేసి ఒకసారి చెక్ చేసుకోండి. వంకాయలు కదా, ఇట్లా విడదీసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఎక్కువ వేసుకోకుండా కొంచెం సరిపడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. ఈ మెలి మిక్సీలో వేసే పని ఉండదండి, ఇంతే.
ఏ టైంలో మీరు ఇది ఎక్కువ చేసుకుంటారు? మా వైపునైతే పుట్టలో పాలు పోసినప్పుడు కత్తిపేటతో కోయకూడదని ఈ పచ్చడి చేస్తారు. మీరు?
మాకు అట్లా ఏం లేదు మేడం. మాకేంటంటే పచ్చడి వంకాయ దొరికిందంటే చేసేసుకోవడమే అంతే.
పెద్ద వంకాయ దొరికితే.
పెద్ద వంకాయ దొరికితే, ఎక్కువ దొరకదు,
ఇది మాకు నాగుల చవితి రోజులు చేస్తారు ఈ పచ్చడి.
మాకు ఎక్కువ దొరకదు.
ఉల్లిపాయలు కూడా కాలుస్తాము పొయ్యిలో పెట్టేసి.
దొరికితే మేము మేము తాలింపు పెడతాము.
ఇప్పుడు నువ్వు కోసావు.
మాకు దొరకదు, దొరికినప్పుడు చేసేసుకోవడమే. టమాటాలో కొంచెం గట్టిగా ఉంటుంది కదండి మధ్యలో తొడిమ, ఇది తీసేసేయండి, ఎందుకంటే ఇది ఉడకదు, నోటికి బాగా అనిపించదు. ఈ వంకాయ పచ్చడికి మనం తాలింపు వేసుకుందామండి. ఫస్ట్ ఆవాలు కొన్ని, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. కొంచెం వేగాక, కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని వెండి మిరపకాయలు, కరివేపాకు, తిరుగుమత వేగింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఎక్కువ వేయకూడదండి ఉల్లిపాయలు, మనకి నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. పచ్చడి వంకాయ అది వేసుకుందాం.
ఉండు.
ఒకసారి తిప్పి కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడిని బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇష్టమైతే మీరు కొంచెం చింతపండు వేసుకోవచ్చు అండి, లేదంటే పెరుగు వేసుకోవచ్చు. నేనైతే పెరుగేసుకుంటా. ఇది కొంచెం ఆరినాక పెరుగు కలుపుకుందాం. ఈ వంకాయ పచ్చడి ఆరింది కదండి. ఇప్పుడు మీకు మీ టేస్ట్ని బట్టి మీకు పెరుగు కావాలంటే పెరుగు, చింతపండు కావాలంటే చింతపండు కొంచెం వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని మీరు ఉప్పుని బ్యాలెన్స్ చేసుకోండి. అంతే, వంకాయ పచ్చడి రెడీ.